Hello hi, kitchen spicy and రెసిపీకి స్వాగతం. ఇవాళ మన రెసిపీ ఏంటో తెలుసా మీకు? చూద్దాం రండి. అదేనండి, అందరికి ఇష్టమైన గులాబ్ జామ్. గులాబ్ జామ్ అంటే ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటారా? ఇప్పుడు ఇది ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. నేను చెప్పే ప్రకారం చేసుకుంటే మీకు గులాబ్ జాము చాలా అంటే చాలా టేస్టీగా వస్తాయి. ఇది ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా ప్యాకెట్ కట్ చేసి గిన్నెలోకి ఆ పొడినంతా తీసుకోవాలి. దీన్ని ఇలా మొత్తం ఒకసారి ఉండలు లేకుండా కలుపుకొని దీంట్లో కొంచెం కొంచెంగా వాటర్ పోసుకుంటూ నిదానంగా కలుపుకోవాలి. కొంచెం కొంచెంగా వేసుకోండి వాటరు. మళ్ళీ ఎక్కువ పోసుకున్నా లూజ్ అయిందంటే మళ్ళీ మైదా కానీ ఏదైనా కలుపుకుంటే టేస్ట్ బాగుండదు. అందుకని మనం నిదానంగా ఒక్కో చుక్క పోసుకుంటూ పిండిని నిదానంగా కలుపుకోవాలి. అప్పుడు మనకి పిండి అనేది స్మూత్గా ఉంటుంది, గులాబ్ జామ్ కూడా బాగా వస్తుంది. ఇప్పుడు ఇది కలిపేలోపు మీకు ఒక విషయం చెప్పాలి. మా యూట్యూబ్ ఛానల్ని చాలామంది చూస్తున్నారు, సబ్స్క్రైబ్ కూడా కొంతమంది చేసుకుంటున్నారు. వాళ్ళందరికీ thank you so much అండి. ఇలాగే మా యూట్యూబ్ ఛానల్ని ఆదరించాలని కోరుకుంటున్నాము. ఇటు పక్క నేను పిండి కలుపుకొని గులాబ్ జామ్ చేస్తుంటే ఈ బుడ్డది చూడండి ఎట్ట ఎగురుతుందో, గోల గోల చేస్తుంది ఇంట్లో, నన్ను ఏ పని చేయనీయకుండా. సరిగా నుంచోమ్మా.
ఏయ్ ఒక్కు ఒక్కు
ఏం నొక్కాలి?
నాన్న ఫోటో
ఫోటో తీయాలా నిన్న? ఎందుకు?
ఫోటో
ఓకే నొక్కేయాలి. ఇదండి మా బుడ్డదాని వార్త. ఇప్పుడు పిండి ముద్దలా కలుపుకున్నాక దీని మీద ఒక స్పూన్ నెయ్యి వేసుకోండి, పిండి స్మూత్గా రావడానికి. ఇలా మనకి స్మూత్గా కలుపుకొని మూత పెట్టేసుకుందాం ఒక అరగంట పాటు. పిండి నానేలోపు ఇప్పుడు పాకం రెడీ చేసుకుందాం. స్టవ్ వెలిగించి స్టవ్ మీద గిన్నె పెట్టుకొని దీంట్లోకి ఒక కప్పు పంచదార వేసాను. ఒక కప్పు పంచదారకి కప్పున్నర నీళ్లు పోసుకోవాలండి. అస్సలు కొలత అయితే రెండు కప్పులు పంచదార అయితే రెండున్నర కప్పులు వాటర్ పోసుకోవాలి. మా ఇంట్లో స్వీట్ తక్కువ కాబట్టి నేను ఒక కప్పే పోసాను. మీరు రెండు కప్పులు పంచదార రెండున్నర కప్పులు వాటర్ పోసుకోండి. కరెక్ట్ కొలత సరిపోతుంది. గులాబ్ జామ్ కూడా టేస్టీగా ఉంటాయి. ఇప్పుడు ఇది ఒకసారి మొత్తం కలిసేలాగా కలుపుకుందాము. ఇది కొంచెం కరగాలండి.
ఇప్పుడు పంచదార కరిగేలోపు మనం రెండు యాలక్కాయలని కవర్ మీద దంచుకుందామండి. మనకి ఎక్కువ యాలక్కాయలు అయితే మిక్సీకి పట్టుకోవచ్చు, కానీ ఎక్కువ యాలక్కాయలు కాదు కదా. ఇట్లా రెండు మూడు యాలక్కాయలు అయితే కవర్ మీద దంచుకుంటే సరిపోతుంది. ఇట్లా యాలక్కాయ పొడిని మెత్తగా దంచుకొని యాలక్కాయ పొట్టు అది పక్కకు తీసేసుకుందాము. ఇలా మెత్తగా దంచుకోవడం వల్ల మనకి పాకంలో కలిసిపోయి స్మెల్ బాగా పడుతుంది, యాలక్కాయ వాసన కూడా బాగా వస్తుంది. ఇలా మెత్తగా పొడిలాగా దంచుకోవాలి. దంచుకొని ఇది పంచదార పాకంలో వేసుకుందాము. పంచదార పాకంలో వేసుకున్నాక ఇది ఒకసారి మిక్స్ చేసుకుందామండి. ఇది ఒకసారి మొత్తం కలిసేలాగా కలుపుకొని ఇప్పుడు మీకు ఒక టెక్నిక్ చెప్తాను. దీంట్లో ఒక స్పూను నెయ్యి వేసుకోండి, ఎందుకంటే మనకి గులాబ్ జాము టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు పాకం రెడీ అయిందో లేదో చూద్దాము. పాకం అనేది మరీ లైట్ పాకం కాదు, ముదురు పాకం కాదు, మీడియం పాకం వచ్చేలాగా చేసుకోవాలండి. అప్పుడు మనకి గులాబ్ జామ్ అనేది బాగుంటాయి. పాకం రెడీ అయిన తర్వాత స్టవ్ ఆపేసుకొని మూత పెట్టేసుకుందాము. మనం గులాబ్ జామ్ పిండి పక్కన పెట్టుకున్నాం కదా, అది నానిందేమో చూద్దాము. చూసారా ఎంత స్మూత్గా వచ్చిందో. ఇలా స్మూత్గా నానాలండి. ఒక అరగంట సేపు నానబెట్టుకుంటే మనకి గులాబ్ జామ్ అనేది స్మూత్గా వస్తాయి. ఇలా చిన్న చిన్న ఉండల్లాగా తీసుకొని నేను చూపించే విధంగా చేసుకోండి. చేతులు హ్యాండ్ వాష్ చేసుకొని ఇప్పుడు రెండు చేతులతోటి ఇలా రౌండ్గా చేసుకోవాలి. ఇలా రౌండ్గా చేసుకోవడం వల్ల మనకి ఎక్కడ క్రాక్ అనేది రాకుండా నూనెలో వేసినప్పుడు కూడా రౌండ్గా వస్తాయి గులాబ్ జాము. ఇలా అన్నీ ఇలా చేసి ఒక్కొక్కటి ఒక్కొక్కటి పక్కన పెట్టుకోవాలి. మీరు ఎప్పుడైనా నెయ్యి వేసి ట్రై చేశారా? ఒకవేళ మీరు ట్రై చేస్తుంటే మాకు కామెంట్లో తెలియజేయండి. ఒకవేళ ట్రై చేయకపోతే ఇలా ట్రై చేయండి. గులాబ్ జాము చాలా అంటే చాలా టేస్టీగా వస్తాయి. నేనైతే ఎప్పుడు చేసినా ఇలాగే చేస్తాను. చాలా రుచిగా ఉంటాయి గులాబ్ జాము. ఇలా మొత్తం రెడీ చేసి పెట్టుకుందాము. చూశారు కదా ఎంత రౌండ్గా వచ్చినాయో. రౌండ్గా ఎక్కడా క్రాక్ అనేది లేకుండా వచ్చినాయి. ఇప్పుడు బాండీ పెట్టుకుందాం స్టవ్ మీద. ఇప్పుడు స్టవ్ వెలిగించి బాండీ పెట్టుకొని దీంట్లోకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకుందాము.
బాండి గుంట బాండి పెట్టుకోండి. ఎలర్పు బాండి పెట్టుకుంటే మనకి గులాబ్ జామ్ అనేది సరిగా రాదు. ఆయిల్ వేడెక్కినాక మనం చిన్న చిన్నగా రౌండ్గా చేసి పెట్టుకున్నాం కదా, అవి నూనెలో వేసుకుందాము. అవి ఒక్కొక్కటి ఒక్కొక్కటి చిన్నగా నిదానంగా వేసుకోవాలి. ఒక సైడ్ నుంచి ఎక్కువ వేసుకోవద్దు. ఏడు కానీ ఎనిమిది కానీ మనం నూనెను బట్టి వేసుకోవాలి. ఎక్కువ వేసుకుంటే మొత్తం కలిసిపోయి ఇరిగిపోతాయండి. ఇలా నిదానంగా ఒక సైడ్ నుంచి కలుపుకుంటూ తిరగేసుకుంటూ ఉండాలి. గోల్డ్ కలర్ వచ్చిందాక మనం మీడియంలో ఇలా కలుపుకుంటూ ఉంటే లోన బాగా ఉడుకుతాయి, గులాబ్ జామ్ కూడా కలరు బాగా వస్తాయి. ఇలా నిదానంగా కలుపుకోవాలి. ఈ కలర్ వచ్చిన తర్వాత తీసేసుకుందాము. చూశారు కదా, బాల్స్ ఎక్కడ క్రాక్ అనేది లేకుండా రౌండ్గా ఎంత బాగా వచ్చినాయో నూనెలో వేసిన. ఇప్పుడు వీటిని మనం పాకం రెడీ చేసి పెట్టుకున్నాం కదా, దాంట్లో వేసుకుందాము. మీరు కనుక పాకం రెడీ చేసి పక్కన పెట్టుకున్నట్టయితే చల్లారిపోతే ఉంచొద్దు. పాకాన్ని మళ్ళీ ఒక నిమిషం వేడి చేసుకొని అప్పుడు కొంచెం వేడి పాకంలో వేస్తే మనకు గులాబ్ జామ్ అనేది పాకాన్ని ఎమ్మటనే పీల్చిద్ది. అప్పుడు రసం అంతా పీల్చిద్ది కాబట్టి గులాబ్ జామ్ అనేది చాలా టేస్టీగా ఉంటాయి. కొంచెం వేడి మీద వేసుకోవాలి గులాబ్ జాము. ఇప్పుడు ఇలా కదిలించకుండా ఒక అరగంట సేపు ఉంచి మూత పెట్టేసుకుందాము. ఇప్పుడు గులాబ్ జాము టేస్ట్ చేసేద్దాము, ఎలాగుందో చూద్దాం రండి. గిన్నెలోకి తీస్తున్నాను. ఫస్ట్ ఎవరికి చూపిద్దాం, ఎప్పుడు చూపించేది మన బుడ్డదానికేగా. చూపించి అడుగుదాం ఎలాగుందో, బాగుందని చెప్పిద్దో బాగలేదని చెప్పిద్దో మీరే చూడండి.
చిన్న స్వీట్ తింటావా?
స్వీట్ తింటా.
తింటావా?
తింటా.
తిని బాగుందో లేదో చెప్పు, ఓకే? తిని ఆ. మ్మ్. బాగుందా?
ఇక్కడ చూడు చిన్న, ఇటు చూడు, ఇక్కడ ఇక్కడ లైట్ కలి.
బాగుందా?
బాగుంది.
మన వాళ్ళకి బాయ్ చెప్పు.
Bye bye. Tata.
Like చేయమను, లైక్ చేయమను, లైక్ చేయండి అని చెప్పు, చెప్పు.
Bye bye.
చూశారు కదా, మరిన్ని వీడియోల కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.